ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు ధ్యాన భాగము లూకా సువార్త 21వ అధ్యాయము 20వ వచనం నుంచి 24వ వచనం వరకు చదువుతాను, వినండి. యెరూషలేము దండ్ల చేత చుట్టబడుట మీరు చూచినప్పుడు దాని నాశనము సమీపమై ఉన్నదని తెలుసుకొనుడి. అప్పుడు యూదయాలో ఉండువారు కొండలకు పారిపోవలెను, దాని మధ్య నుండువారు వెలుపలికి పోవలెను, పల్లెటూళ్ళలోని వారు దానిలో ప్రవేశింపకూడదు. లేఖనములలో వ్రాయబడిన వన్నీయు నెరవేరుటకై అవి ప్రతిదండన దినములు. ఆ దినములలో గర్భిణీలకును పాలిచ్చు వారికిని శ్రమ, భూమి మీద మిక్కిలి ఇబ్బందియు ఈ ప్రజల మీద కోపమును వచ్చును. వారు కత్తివాత కూలుదురు, చెరపట్టబడిన వారై సమస్తమైన అన్ని జనముల మధ్యకు పోవుదురు. అన్ని జనముల కాలములు సంపూర్ణమగు వరకు యెరూషలేము అన్ని జనుల చేత త్రొక్కబడును. దేవుని బిడ్డలారా, మనము చదివిన ఈ భాగములో భవిష్యత్తులో జరగబోయే శ్రమల కాలాన్ని ప్రభు ముందుగానే చెప్పిన విషయాన్ని మనము గమనించగలం. దేవుని బిడ్డలారా, ఈ లోకములో భయంకరమైన శ్రమలు, భయంకరమైనటువంటి పరిస్థితులు సంభవించబోతున్నాయని ప్రభు చెప్పాడు. ముఖ్యంగా యెరూషలేములో ప్రభు ఉన్న కాలములో ఉన్న యూదులు చెదిరిపోతారన్న రీతిగా క్రీస్తు శకం 70వ సంవత్సరములో రోమా చక్రవర్తి టైటస్ కాలములో చెదిరిపోయారు. అంతేకాదు, ఇప్పుడు వారికి స్వతంత్రం వచ్చింది. ప్రపంచమంతా చెదిరిపోయిన యూదులు అక్కడికి కొంచెం కొంచెం చేరుకుంటున్నారు. మళ్ళీ అదే యెరూషలేములో ఉన్న వారికి మళ్ళీ శ్రమలు రాబోతూ ఉన్నాయి. ఆ టైములో ప్రభు ఈ లోకానికి వస్తూ ఉన్నాడు. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ లోకములో శ్రమలు వస్తున్నాయి అని అంటే అర్థం పరలోక రాజ్యానికి నీవు నేను దగ్గరవుతున్నామని అర్థం. నీవు నేను ఈ లోకంలో వచ్చే ఏ రకమైన శ్రమైనా, ఏ రకమైన కష్టమైనా భయపడి మనము దేవునికి దూరమైతిమా శాశ్వతమైన శ్రమలు ఎదుర్కోవాలి. అదే అగ్ని ఆరదు, పురుగు చావదు, నరకం. ఈ లోకములో కొద్ది కాల శ్రమలను భరించి ప్రభు పక్షాన నిలబడితే యుగయుగాలు పరలోకములో ఆనందిస్తాం. దేవుని బిడ్డలారా, ఆ రోజు ప్రభు మాట వినకుండా లోబడని ఇశ్రాయేలు ప్రపంచమంతా ఎలా చెదిరిపోయారో, అలాగే ఈరోజు నీవు నేను దేవుని మాట వినకపోతే మొత్తము నశించి నరకానికి పోయే ప్రమాదం ఉంది. ఆ ప్రమాదం నుండి తప్పించడానికే ప్రతిరోజు ఉదయకాలమున దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. కనుక భయముతో, వణకతో, పవిత్రతలో, పరిశుద్ధతలో ముందుకు సాగిపోయే కృప ఇప్పుడే ప్రభు మీకు ఇవ్వునుగాక. ఆమేన్. God bless you all.